నవేడేస్ లోపల డయాబెటీస్ అనేది ఎక్కువగా మనం చూస్తున్నటువంటి ప్రాబ్లం. ఒకప్పుడు చూస్తుంటే వయసు రీత్యా నలభై ఐదు, యాభై, అరవై తర్వాత డయాబెటీస్ అనేది చూసేవాళ్ళం. బట్ ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా టైప్ టూ డయాబెటీస్ అలానే వస్తుంది. టైప్ వన్ డయాబెటీస్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లల లోపల జువెనల్ డయాబెటీస్ అని కూడా చెప్తూ ఉంటాము. సో చిన్నపిల్లలు వాళ్ళకి తెలిసి తెలియని వయసు లోపలే డయాబెటీస్ అనేది వస్తుంటాయి. వాళ్ళు ఎలాంటి ఫుడ్ తినకూడదు, ఎలాంటి స్వీట్స్ తినకూడదు, ఎలాంటి చాక్లెట్స్ తినకూడదు, టైప్ వన్ డయాబెటీస్ అని చెప్తుంటాం. సో టైప్ వన్ డయాబెటీస్ కావచ్చు, టైప్ టూ డయాబెటీస్ కావచ్చు. ఇలాంటి కండిషన్ లోపల ఏమవుతుందంటే చాలా టైప్ వన్ డయాబెటీస్ వస్తే పేరెంట్స్కి చాలా ఇబ్బందికరంగా చూస్తుంటాం. పిల్లలు కూడా చాలా బాధపడుతుంటారు. తోటి పిల్లలు చాలా ఎక్కువ తీసుకుంటారు, రకరకాల ఫుడ్ తీసుకుంటుంటారు, బట్ మా పిల్లాడు ఏం తినట్లేదని పేరెంట్స్ చాలామంది బాధపడుతుంటారు. సో అలాంటి సందర్భాల లోపల కొన్ని డైట్ లోపల ఎలాంటి మార్పులు చేసుకోవాలి అనేది మనం చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు homeopathy లో మనం ఏం చేయగలుగుతాం టైప్ వన్ డయాబెటీస్ లోపల అండ్ టైప్ టూ డయాబెటీస్లో అని చూసినట్లయితే టైప్ వన్ డయాబెటీస్ అనేది ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్, ఖచ్చితంగా ఇన్సులిన్ వాడాల్సిన అవసరం ఉంటుందన్నమాట. కాంప్లికేషన్స్తో వస్తున్నటువంటి కేసెస్ ఎక్కువ చూస్తున్నాం. కాంప్లికేషన్స్ చూసినట్లయితే డయాబెటిక్ ఎక్కువగా నడి వయసులో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ అని చెప్పేసి చెప్తుంటాం, sexual weakness, diabetic ketoacidosis, diabetic gangrene, diabetic foot, ఇలాంటి కాంప్లికేషన్ చెప్పుకుంటే ప్రతి శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవం మీద డయాబెటీస్ కాంప్లికేషన్స్ అనేది దారితీయడానికి అవకాశం ఉంటుంది. సో కాంప్లికేషన్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి డయాబెటీస్కి సంబంధించి homeopathy లో చాలా చక్కటి వైద్యం అందుబాటులో ఉందన్నమాట. సో చిన్నపిల్లల లోపల కావచ్చు, పెద్దవాళ్ళ లోపల కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, డయాబెటీస్ వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ కావచ్చు, ప్రివెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Within six months or one month one year లోపల మన దగ్గరికి అప్రోచ్ అయినట్లయితే వాటిని పూర్తి స్థాయిలో తగ్గించుకోవడానికి కూడా, రివర్స్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. Whereas three years, four years, five years తర్వాత మన డయాబెటీస్ పేషెంట్ మన దగ్గరికి అప్రోచ్ అయినట్లయితే వాళ్ళ లోపల ఉన్నటువంటి హెచ్బిఏవన్సీ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, అది కంప్లీట్గా మనం క్యూర్ చేయగలుగుతామా, ఏ విధంగా ఉంది మనం పూర్తిగా వివరించి ఒక కేస్ ఎనాలిసిస్ చేసినప్పుడు దాని లోపల సిమ్టమాటిక్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి వీటన్నింటినీ కూడా తీసుకుంటూ ఓ సిస్టమేటిక్ మేనర్ లోపల దాన్ని జెనెటిక్ కాన్స్టిట్యూషన్ అందించడం వల్ల డయాబెటీస్ పూర్తిగా రివర్స్ అయిన కేసెస్ కూడా ఉన్నాయి. వేరాజ్ లీస్ట్లో మనం డయాబెటీస్ కాంప్లికేషన్స్ అనేది తగ్గించడానికి కూడా homeopathy లోపల స్కోప్ ఉంటుందన్నమాట.